బొగ్గు గనులు కేటాయించకపోతే సింగరేణి నష్టాల్లోకి వెళ్తుందని భారాస ఆందోళన వ్యక్తం చేసింది. బొగ్గు గనుల వేలం పెట్టవద్దని గతంలో రేవంత్ రెడ్డి మోదీకి రాసిన లేఖ ఏమైందని ప్రశ్నించారు. రాష్ట్రానికి కేసీఆర్ నాయకత్వం శ్రీరామ రక్ష అని పునరుద్ఘాటించారు.
మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒడిస్సా రాష్ట్రంలో కోల్ మినిస్ట్రీ ద్వారా నేరుగా రెండు మైన్లను నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్కు మీరే అలాట్ చేశారు. ఏ ఆక్షన్ లేదు, ఏ టెండర్ లేదు, డైరెక్ట్గా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కాబట్టి మీరే ఒరిస్సాలో రెండు గనులను నైవేలి లిగ్నైట్కి అప్పచెప్పినారు. ఇది రెండు వేల పదహారో సంవత్సరం. మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్లో గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, అదేవిధంగా మరొకటి Gujarat Industries Power Company Limited, ఈ రెండింటికి కూడా ఆనాడు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మొత్తం నాలుగు కోల్ బ్లాక్స్ మోడీ గారి ప్రభుత్వమే, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే నేరుగా కేటాయించిన ఉదంతం కూడా, ప్రెసిడెంట్ కూడా గతంలో ఉంది. రేపు సింగరేణి విషయంలో కూడా ఇదే రకమైన వ్యూహం అవలంబించడానికే ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న కుట్ర ఇది. సింగరేణి కూడా వేలంలో పాల్గొనండి అని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి గాని, ఆయనకు వంత పాడుతున్న బీజేపీ గాని ఒక మాట చెప్పాలి. రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకత ఎందుకు మాయమైంది? ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు? మనకు మాత్రమే ఇస్తలేరంటే ఇక్కడి ఎంపీల అశక్తత, ఇక్కడి ప్రభుత్వం అశక్తత. కేసీఆర్ ఉన్న నాళ్ళు సాహసం చేయలే, కేసీఆర్ ఉన్న రోజులు వేలం పాట పెట్టలే, సింగరేణిని కాపాడడానికే ఆ ఆక్షన్లో పాల్గొనలేదు. ఆయన గారేమో అమ్మమంటే ఈయన గారేమో వంతపాడుతూ నేను వేలం పాటలో పాల్గొంటా అని చెప్తా ఉన్నాడు.